నమస్కారం మిత్రులా, తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశంలో సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు కదా. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మంది గిరిజనులు ఒకేసారి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని జరుపుకోవాలని, అదేవిధంగా ఈ రోజు ప్రతి ఒక్కరు గవర్నమెంట్ కావచ్చు, అదేవిధంగా ప్రజా ప్రతినిధులు కావచ్చు, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు ఈ జయంతిలో పాల్గొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఆ రోజును సెలవుగా ప్రకటించుకోవాలని కూడా మన కుబీర్ మండల కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు అయినటువంటి రాఠోడ్ లవకుష్ గారు పిలుపు ఇవ్వడం జరిగింది.
నేను లవకుష్ రాథోడ్, కుబీర్ మండల్ యూత్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీ. రాబోయే మా సేవాలాల్ జయంతి యొక్క 15 నాడు మాకు గిరిజనులు చాలా మంది ఉన్నారు, గిరిజనులు చాలా ఉన్నారు. సో ఇక్కడ మాకు ఒక అధికారికంగా సెలవు ఇవ్వాలి. కాబట్టి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా గవర్నమెంట్కి, రాబోయే ఇప్పుడు సంక్షేమం కూడా మాకు ఎన్నో ఎంతో కోట్లు పైసలు వస్తాయి గవర్నమెంట్, అది ఎవరికి తెలియదు. సో ఇప్పుడు ప్రజాపాలన నడుస్తుంది కాబట్టి అందరికీ సంక్షేమం అందాలి అని నేను కోరుతున్నాను.